ఏపీ సీఎం chandrababu పైన నమోదైన ఫైబర్ నెట్ కేసుని ఏపీసీఐడి క్లోజ్ చేసేసింది. chandrababu తప్పేం లేదని తేల్చేసింది. chandrababu దీంట్లో అక్రమాలకు పాల్పడ్డారు అనేది కేవలం అభియోగం మాత్రమేనంది, గత ప్రభుత్వ ఆలోచన మాత్రమేనంది, గత ప్రభుత్వం రాజకీయంగా పెట్టిన కేసు మాత్రమేనంటోంది. సిఐడి ఈ కేసుని కొట్టేసింది. గతంలో ఫైబర్ నెట్ అంశానికి సంబంధించి జరిగిన రాజకీయ రచ్చ చూసాం. ఫైబర్ నెట్ అంశానికి సంబంధించి అంతకుముందు అధికారం 14 నుంచి 19 వరకు అధికారంలో ఉన్న సమయంలో తెలుగుదేశం పార్టీ సర్కారు అక్రమాలకు పాల్పడింది, 300 కోట్ల రూపాయలకు పైగా నిబంధనలకు విరుద్ధంగా వ్యక్తులకు కేటాయించింది అంటూ ఆరోపణలు చూసాం. దానికి సంబంధించిన ఆధారాలు కూడా గత ప్రభుత్వ హయాంలో గత ప్రభుత్వ అనుకూల మీడియాలో చాలా వార్తల రూపంలో రావడం కూడా చూసాం. సో కేసు నమోదైంది. 3 సంవత్సరాల పాటు సిఐడి విచారణ చేసింది. అనేక సందర్భాల్లో chandrababu Naidu గారికి నోటీసులు ఇచ్చింది. ఇంకా అనేక మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళకి, గత ప్రభుత్వంలో యాక్టివ్గా పనిచేస్తున్న వాళ్ళకి కూడా ఈ ఫైబర్ నెట్ కేసులో నోటీసులు ఇచ్చింది, విచారణకు పిలిచింది. ఇప్పుడు కేసులో ఏం లేదని కొట్టేసింది. అధికారంలో ఉంటే నిర్దోషులైపోతారా? అధికారంలో ఉంటే తప్పు చేసిన వాళ్ళు ఒప్పు చేసినట్లు అవుతుందా? అధికారంలో ఉంటే తప్పు చేశామో లేదో నిరూపించుకోవాల్సిన అవసరం కూడా ఉండదా? ఇది సామాన్యులకు వచ్చే ప్రశ్న. గతంలో ఫైబర్ నెట్ ఎండీగా ఉన్న మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తి ఇప్పుడు సిఐడి అధికారులకి గతంలో పెట్టిన కేసులేవి కూడా నిజమైనవి కాదు, మీరు chandrababu Naidu గారి పైన కేసు విత్డ్రా చేసుకోవచ్చు అని చెప్పారట. ఆయన చెప్పారు కాబట్టి సిఐడి కేసుని విత్డ్రా చేసుకుందట. గతంలో ఫైబర్ నెట్ ఎండీగా పనిచేసిన వ్యక్తి, ప్రస్తుతం ఫైబర్ నెట్ ఎండీగా ఉన్న వ్యక్తి మాకు అభ్యంతరం లేదు అని చెప్పిన కారణంగా సిఐడి కేసుని వెనక్కి తీసుకుంది అంట. సో chandrababu Naidu గారు తప్పు చేశారా లేదా, దానికి సంబంధించిన ఎవిడెన్సెస్ని 3 ఏళ్ల పాటు సిఐడి ఏం సేకరించింది, ఆ ఎవిడెన్సెస్ నిజమా కాదా, ఆ ఎవిడెన్సెస్కి సంబంధించి chandrababu Naidu గారి దగ్గర నుంచి ఉన్న కౌంటర్ ఏంటి, వాటిని వీటిని పోల్చారా, నిజమా కాదా తేల్చారా, విచారణ చేశారా, ఇవేమీ సంబంధం లేదా? ఇవేమీ సంబంధం లేదా? గతంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చింది కాబట్టి సదరు మధుసూదన్ రెడ్డి chandrababu Naidu గారి పైన కేసు నమోదు చేయండి, ఫైబర్ నెట్లో అక్రమాలు జరిగాయని చెప్పారు. ఇప్పుడు chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి సదరు మధుసూదన్ రెడ్డి సేమ్ వచ్చి మళ్ళీ దీంట్లో chandrababu Naidu గారికి సంబంధం ఏది లేదు అని చెప్తున్నారు. రేపొద్దున మళ్ళీ ఇంకో పార్టీ అధికారంలోకి వస్తే ఇదే మధుసూదన్ రెడ్డి లేదు chandrababu Naidu గారికి సంబంధం ఉంది, అప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి నన్ను బలవంతంగా భయపెట్టి నాతో ఇలా చెప్పించారు అంటారు. కేసులు ఇలాగే నడవాలా?